Hi friends, welcome back to my channel. రీసెంట్గా కేంద్ర బడ్జ బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపుని ఏడు లక్షల నుంచి పన్నెండు లక్షలకు పెంచారు. దానివల్ల నెలకు లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఉంటుంది. అయితే ఇది కేవలం కొత్త పన్ను విధానాన్ని అనుసరించే వారికే వర్తిస్తుంది. పాత పన్ను విధానాన్ని అనుసరించే వాళ్ళకి ఇది వర్తించదు, వాళ్ళకి ట్యాక్స్ పడుతుంది. అంతేకాదు, పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను రాయితీని పొందాలంటే ఆదాయపు పన్ను రిటర్న్ ఫైల్ చేయాలి. అంతేకాకు అంతేకాదు మీరు ఇప్పుడు ఐటీఆర్ ఫైల్ చేయవలసిన అవసరం లేదు. ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం ప్రాథమిక ఆదాయపు పన్ను మించి స్థూల ఆదాయం ఉన్న వాళ్ళందరూ ఐటీఆర్ను దాఖలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు కొత్త స్లాబ్ ఎలా ఉందో చూద్దాము. కొత్త ఆదాయ పన్ను స్లాబ్ నాలుగు లక్షల వరకు సంపాదనపై నో ట్యాక్స్, నాలుగు టు ఎనిమిది లక్షల మధ్య సంపాదనకు ఐదు శాతం పర్సెంట్, ఎనిమిది నుంచి పన్నెండు శాతం మధ్య పది శాతం వరకు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు లక్షల కంటే ఎక్కువ సంపాదనపై ముప్పై శాతం వరకు మాత్రమే పన్ను కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఐటీఆర్ ఫైల్ చేయకపోతే ఏమవుతుందో చూద్దాం. ఐటీఆర్ ఫైల్ చేయవలసిన వ్యక్తి ఐటీఆర్ను ఫైల్ చేయకపోతే ఆదాయపు పన్ను శాఖ శాఖ వారు వెయ్యి నుంచి ఐదు వేల వరకు జరిమానా విధిస్తారు. మీ ఆదాయం ఐదు లక్షల వరకు ఉంటే వెయ్యి రూపాయల వరకు జరిమానా ఉంటుంది. అలాగే మీకు ఏదైనా పన్ను బాధ్యత ఉంటే ఈ పెనాల్టీతో పాటు ఆదాయపు పన్ను section two thirty four A కింద నెలకి ఒక శాతం చొప్పున వడ్డీ చెల్లించాలి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.